నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో మనం వస్త్రం, భగవంతుడికి నూతన వస్త్రయుగ్మం సమర్పించే విధానం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు Shodashopachara పూజలో తదుపరి దశ ఎనిమిదవ ఉపచారం యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతం అంటే ఏమిటి? ప్రాచీన కాలంలో దీన్ని పవిత్రత, జ్ఞానం, కర్తవ్యం మరియు ధర్మబద్ధత యొక్క చిహ్నంగా భావించేవారు. భగవంతుడు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించిన తరువాత ఆయనకు పవిత్రమైన యజ్ఞోపవీతం సమర్పించడం ఇది గౌరవం, భక్తి, సంప్రదాయం యొక్క కలయిక. మన ఇంటికి ప్రత్యేక అతిథి వచ్చినప్పుడు వస్త్రాల తరువాత చిరు ఆభరణం లేదా పవిత్రమైన దారం పెట్టినట్లే పూజలో కూడా దేవుణ్ణి ఇలాగే సత్కరిస్తాం. యజ్ఞోపవీతం సమర్పణ మంత్రం. Ganapathi Puja లో అయితే ఓం శ్రీ మహాగణాధిపతే నమః నూతన యజ్ఞోపవీతం సమర్పయామి అని స్మరించాలి. దీని యొక్క అర్థం ఏమిటంటే, ఓ శ్రీ గణపతి, మీ పవిత్ర శరీరానికి ఈ నూతన యజ్ఞోపవీతాన్ని వినయపూర్వకంగా సమర్పిస్తున్నాను. ఇతర దేవతల కొరకు ఎవరికి పూజ చేస్తున్నారో ఆ దేవుని పేరును ఉచ్చరించి నూతన యజ్ఞోపవీతం సమర్పయామి అని స్మరించాలి. పూజలో ఎలా చేయాలి? చిన్న తెల్లని దారాన్ని లేదా పసుపు దారాన్ని తీసుకుని దానిని యజ్ఞోపవీతంగా భావించి భగవంతుడి దగ్గర ఉంచండి. అది లేకపోతే ఉద్ధరణిలో నీరుని యజ్ఞోపవీతంగా భావించి దేవుని దగ్గర వేయవచ్చు. మీ భావనలో ప్రభు, మీరు ఈ పవిత్ర యజ్ఞోపవీతాన్ని ధరించి ధర్మస్వరూపుడిగా ప్రకాశిస్తున్నారు అని మనసారా దర్శించుకోవాలి. ఇలా Shodashopachara పూజలో ఎనిమిదవ ఉపచారం యజ్ఞోపవీత సమర్పణ పూర్తయింది. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతున్నది గంధం. భగవంతుడికి సువాసన గంధాన్ని అర్పించే పవిత్ర ఉపచారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ గణేశాయ నమః.